ఏం తెలీదు.
మరి వాళ్ళు ఇచ్చారా నీకు చాక్లెట్లు?
వాళ్ళ టీచర్కే ఇస్తారంతే.
మీ క్లాస్ కాదా వాళ్ళు? మీ క్లాస్లో ఎవరెవరు ఉన్నారు? నోట్లో పెట్టుకోకు. ఎవరెవరు ఉన్నారు? బాలవాటిక 1, 2 ఇద్దరు ఉన్నారా?
బాలవాటిక 1, 2 టీవీ చూడడానికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు. బాలవాటిక 1కి.
ఆహా. మరి నువ్వు చాక్లెట్లు 1 వాళ్ళకి ఇచ్చారా, 2 వాళ్ళకి ఇచ్చారా నీ chocolates?
1 వాళ్ళు టిఫిన్కి రాలేదు. 1 వాళ్ళకి అంతకే ఇవ్వలేదు మ్యామ్.
1 వాళ్ళకి ఇవ్వలేదా chocolates? 2 వాళ్ళకి ఇచ్చారా? ఆహా, అయితే మీ క్లాస్ వాళ్ళకి ఇచ్చారు.
1 వాళ్ళకి డైరీ మిల్క్ మ్యామ్కి, బాలవాటిక 2కి, ఇంకా 1కి, ఇంకా 3కి.
మేడమ్స్కి ఇచ్చారా chocolates?
Balvatika 1, Balvatika 2 మ్యామ్కి.
3 మేడంకి chocolates ఇచ్చారా? డైరీ మిల్క్ ఎన్నేసి chocolates ఇచ్చారు పిల్లలకి?
ఇచ్చారు.
నీ ఫ్రెండ్స్ అందరికీ ఎన్ని chocolates ఇచ్చారు మేడం? 1 2?
1 biscuit, 2.
2 biscuit 1 chocolate ఇచ్చారా? ఆహా, 1 వాళ్ళకి ఇవ్వలేదా అయితేను? పెన్సిల్ ఎరేజర్ ఇచ్చారా 2 వాళ్ళకి? 1 వాళ్ళకి ఇవ్వలేదా ఇంకా? మరి ఆయమ్మలకి ఏమి ఇచ్చారు? ఇవ్వలేదా ఆయమ్మలకి?
అయ్యమ్మకి
ఆయమ్మ చాక్లెట్లు ఇవ్వలేదా? అయ్యో పాపం, ఏ లేవా?
టీచర్ ఇవ్వలేదు, లేవు.
అయిపోయినాయా పాపం? అయ్యో, ఎక్కువ ఇవ్వాల్సిందే మనం కదా. ఆయమ్మ అడగలేదా మరి నిన్ను నాకు చాక్లెట్ ఏదని? అడగలేదా? నువ్వు చెప్పలేదా మరి నేను రేపు తెస్తాను ఆయమ్మ నీకు చాక్లెట్ అని చెప్పలేదా? ఆయమ్మ ఏంటి అడగలేదా అయితేని? మంచి ఆయమ్మే, ఆయమ్మ మంచిదే చిన్న. పేలిపోద్దేమో పేలిపోద్దేమో అన్నాను, పేలిపోయింది. పోయింది.
ఇది చాలా వస్తుంది.
నవలకూడదు అలాగా, కట్ చేసేద్దాం. అలా తీకు, కట్ చేసేద్దాం, నోటితో తీకు, రాదది.